కమలాని ఏమి చేతున కమలా కమలగిరి కమలాన కమలగిరి
ఒక్క చేతికి నుండి పది వేల రూపాయల డబ్బు,
నుండి పదివేలు రూపాయలు డబ్బు ఎక్క తెలియకపోతే ఎక్కడడిగేది మన
ఎడమ చేతుల ఉంది రెండేళ్ళ గడియాడంపు, నీకు టైము తెలియకపోతే మీ అక్క నడుపు కమలం.
ఆయన చేతి నుండి వెళ్తుంది కదిగారము టైము తెలియకపోతే ఎక్కడడిగేది
ఓహో బల బొబ్బల తలుపు వేదంతనాల మిచ్చం ఆ మిట్టలేకి రావే నన్ను ముద్దులాడి పోవే.
అయ్యో అమల కుమల తలము కంకణాల మిత్ర మిద్దలేగి రావే నన్ను ముద్దులాడి పోవే
ఓ మిట్టలేకి రావే నన్ను ముద్దులాడి పోవే.
మిద్దలేగి రావే నన్ను ముద్దులాడి పోవే.
ఆ పార్వతి
లోకేశు లోకేశ్వరి వీళ్ళిద్దరు కలిసి నూట ఒక్క రూపాయి కానుకలు ఇచ్చారు. వారికి ఆ చిన్నమ్మ తల్లి ఆ కది నరసింహ స్వామి ఆ వేడుకొన అనుగ్రహిస్తున్న ఎలా కావాలని కోరుతున్నాం. తలారి అయినా సత్యపత్యమో సన్నిధి కమ్మో సన్నిధి డబ్బు మొత్తం తెచ్చావా?
అవును ఏటో జెడ్ ఏమీ కానీ తక్కువ లేకుండా మొత్తం తెచ్చుకొచ్చిన.
అవునా? పెట్టరా. ఏంటి తెచ్చాడు?
ఆ ఏటో జెడ్
ఏమి తక్కువ లేక తెచ్చావు? కింద పెట్టు, కింద పెట్టరా.
కింద పెట్టు అంటే నువ్వు పైన పెడతావని.
బ్యాగ్ కింద పెట్టరా అంటున్నా.
ఓ బ్యాగులా? ఓకే, నీ మాటే నా మాట. ఏమో నేను నాకు ఎప్పుడు కింద పెట్టి అలవాటు, పైన బ్యాగులే.
పెట్టరా, కింద పెట్టరా, పెట్టరా. ఈ బ్యాగ్ ఏంది?
ఓ అది డబ్బు డబ్బు డబ్బుయా?
ఓ డబ్బులా? చూపిరా. కాలేదా? అంటే డబ్బులు
ఇది cash bag.
Cash back ఎంత?
cash ఒక లక్ష తొంభై ఐదు వేలు.
ఒరే ఒరే ఒరే, ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల డబ్బు, అంత డబ్బు ఆ చిన్న బ్యాగులు ఎలా పట్టిందిరా?
అట్టే పెట్టింది.
అట్ట పెట్టిందంటే ఏందిరా?
మీరు ఎట్టు పెట్టుకుంటారు?
ఓయ్, కట్టలు కట్టలు పేర్చి బీరువాళ్ళు దాచిపెడతావురా.
అంటే మీరు పాటి పెట్టినారా గేడికి పెట్టినారా?
పాటికి పెట్టావు,
పాటి పెట్టింటే బాగానే పట్టింటుంది.
పనబెట్టి పెట్టావురా.
ఓ పండ పెట్టి గేడికి పెట్టావు. నువ్వు చేసిన పొరపాటు అదే.
ఏం పొరపాటు?
గేటి పెట్టి అయితే వచ్చింది, పండ పెట్టి వాడు పాటుకుంటుంది.
ఒరే ఒరే,
నీకు వయసు పెరిగింది కానీ మైండ్ పెరగలేదు నీకు.
ఓయ్, వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు అంటున్నావా?
అదే కొత్త కొత్త పెరగలే.
తిక్కోడా, ఎవరన్నా చూస్తే అనుమానం వస్తుంది, డౌట్ వస్తుంది, అంత డబ్బు తెచ్చారని.
అవును.
చాలా భద్రం పెట్టు, దాచిపెట్టు.
డబ్బు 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 లెక్క లెక్క ఫుల్ క్యాష్ ఒకటి తొంభై ఐదు వేలు లెక్కరా నీ లెక్క లెక్కప్ప
లెక్కరా ఎవరక్క? పక్కన పెట్టు. ఇచ్చేదన్నారా? ఆ బ్యాగ్ ఏంది? అది
ఓ ఇదా ఈ బ్యాగ్ అమ్మ పెట్టింది.
ఆ బ్యాగే అమ్మ పెట్టింది.
ఐదు చేలు బియ్యం, ఐదు చేలు పిండాకుడు చేసుకో.
ఇచ్చాడు మేము. దేనికి? ఎవరికరా పిండాకుడు?
మనకేప్ప
ఒరే ఒరే, సచిన వారి పిండాకుడు
సచిన వారికి పిండాకుడు, మరి బతికిన వారికి మరి భోజనానికి ఏం వేస్తారు?
భోజనం అంటారు. భీము అయిపోయి
మరి పిండాకుడికో మరి అట్టేం చేసుకోవచ్చు, ఇట్టేం చేసుకోవచ్చు. అయితే
అటెండ్ చేసుకోవచ్చు, ఇటెండ్ చేసుకోవచ్చు, ఇచ్చే చేసావా?
ఐదు చేలు పెట్టిందమ్మ.
ఆ ఇచ్చారు భీము ఎవరు ఇక్కడ?
నీకు మూడు చేలు, నాకు రెండు చేలు.
ఒరే, అంటే నాకు మూడు చేతులు, నీకు రెండు చేతులు.
రెండు చేలే.
ఏమట్లా?
ఏమి అమ్మ చెప్పింది, మీ రెడ్డికి ఆకలి ఎక్కువ, మీ రెడ్డికి మనం పెంచుకుంటూ పోతా ఉండు.
ఏమని? ఓయ్, ఏందో పెంచుకుంటూ పోయేది?
సేమ్ గణపతి అయిపోయినా రేపు సంవత్సరం నీకే ఫస్ట్ పూజ,
ఏయ్, రేపు సంవత్సరం నాకే పూజ, ఫస్ట్ పూజ.
నీ నీకే ఫస్ట్ పూజ.
ఒరే, లాభం లేక కొంచెమే తినేది రా, అట్లా కుక్క నా కొడుకులు ఎక్కువ తినేది.
నేనేం తిన్నా సోలో సంతకాలు పాప అన్న పెట్టా, అంత తిన్నా.
పప్పు వేసుకొని పెరుగు చేసుకొని నెయ్యి వేసుకొని పీ వేసుకొని,
నెయ్యి వేసుకొని
అదే నెయ్యి వేసుకొని పెరుగు వేసుకొని నేను ఒక రోజు తిన్నా అంటే
మళ్ళీ ఎంత పెడుతుంది?
అది ఆయి వేసుకొని, ఆయి ఆయి అంటే పీ, అదే నెయ్యి వేసుకొని
ఆయి నెయ్యి వేసుకొని తిన్నావా?
నెయ్యి వేసుకొని.
సరే, ఆ ఇచ్చాను మేము పక్కన పెట్టు. ఇంకేం తెచ్చినావు?
ఓ లోపల ఎందుకు లేప ఈ పొద్దు అమ్మగారు ఎదురుగా ఉన్నారు, నాకు కొంత బాధగా ఉంది.
బాధగా ఉన్నదా? చూపిరా.
చూపించాల్సిందే.
చూపి.
చూస్తావా?
ఏదన్నా చూసేది?
నా దేవుడు నువ్వు చూస్తా అంటే నేను చూస్తా.
కాదమ్మాయి, చూస్తావంటే ఏదైనా చూసేది?
బెంగళూరు బెంగళూరు నాకేం పట్టింది, నాకు చూపించింది నీకు.
చూపి చూపిరా, చూపిరా.
ఎవనో ఎవనో వాడు చూసుకుంటా, నాకేం పట్టింది, నాకు నువ్వు చూపించు.
ఓయ్ చూపిరా ఎదవా.
చూస్తావు కదా,
నీ నీ కర్మ.
వద్దు అంటే నువ్వు వినవు.
ఓపా
ఇది ఏం కాలము?
ఈ చలికాలము
చలికాలం కాబట్టి అమ్మ నీకు కిందికైనా మిదికైనా పైనికి బంగారు పట్టుశాల వేసింది.
అంటే బంగారు కండువా, పచ్చడవా చూపిరా.
ఆ బంగారు కండువ. ఎందుకంటే స్వాములు ఉన్నారు వద్దనుకున్నా.
అది నీ కర్మ చూసుకో.
నేను వద్దు అంటే ఇంటావా ఇంచావే.
కాదురా, కాదురా, నీ వేసుకుని కలవాలిదే
బంగారు పట్టు
బంగారు పట్టాలవా?
మా బంగారు పట్టు వస్త్రం.
సలి సలి కాదురా, మత్తురాదు లేదురా, కళ్ళు లేవా?
ఏంపా ఏమి అదే బంగారు పట్టు.
నేను వేసుకుని కలవాలది. ఆ దూరం ఎదవా, ఆ చూడు.
ఏ రెండు సేపు అమ్మ గదుకుని నేను దొడ్డుకొస్తాను. మా అమ్మ తెలుసు, అమ్మ పెట్టింది.
కాదురా, నీ వేసుకుని కలవరా అది. ఒరే
ఏ నిదానంగా చూడు, ఇబ్బంది ఏముంది? ఓరి దీని ముండమయ్యా ఎంత ఉంది స్వామి, ఒక మీటర్ ఉంది. ఏస్తా ఉండరా నీకు వేస్తా రెండు సేపు ఉండరా. ఏప్పా ఏం డీజిల్ బాగలేదా?
ఓయ్ మాట్లాడదాం రా.
డీజిల్ బాగుంది, మోడల్ బాగుంది, క్వాలిటీ బాగుంది, పొడుగు సరిపోతుంది. పెట్టి ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, పైగా అమ్మ జిట్టు జిట్టు కూడా.
ఒరే ఒరే, ఇంత కళ్ళు లేవరా నీకు?
ఏంపా ఏమి
మత్తురాదు లేదా? నేను వేసుకుంటే కలవ కాదురా అది. మీ అమ్మ కట్టుకుంటే పావుడా అంటారు.
ఇది మాయమ్మ కట్టుకుండే పోడానా రెడ్డి?
అవును.
ఓప్ప ఆ అమ్మకి ఎంత ఉందా?
ఏమరా నా భార్యకి ఎంతుంటది?
ఆ పావడా ఎంత ఉంది అంటే
ఒరే ఒరే ఇక్కడ వాళ్ళ ఆడవారు, ఆడవారికి కాస్త వస్త్రసుగానే ఉండాలా.
అవునే. ఓ దీని ముండమయ్యా, డెబ్బై శాతం సంచినట్టుంది కదా స్వామి.
డెబ్బై చేశారు సంచి మాదిరిగా.
ఇది మరి అమ్మ కట్టుకుండేదంట.
అవును,
మరి ఇంటికైనా నా పిల్లలకి ఇక్కడ లేదే.
అంటే ఇంటి దగ్గర నీ పిల్లని కట్టారు లేదా? ఏం వేసుకుంటుందిరా?
మా భార్య మేము ముస్లిమ్స్ కదా, అందుకే మా భార్య నైట్ వేసుకుంటుంది, నైట్ వేసుకుంటుంది.
నైట్ వేసుకుంటే నైట్ వేసుకుంటే లేదురా, నైట్ వేసుకుంటే లేదురా.
అదే మా భార్య పూలు అప్పుడు పిల్లలు ఉంటారు.
ఓ ఆ నైట్ పడుతుందా?
అది కాదు, నైంటీ నైంటీ అంటే అది, నైంటీ అంటే ఇది.
ఓ నైటీ అంటే కిందికి పైకి వేసుకుంది నైటీ.
నైంటీ వేసుకుని నల్ల బురకాయ,
బురకా బురకా
ఆ బురకాయ ఆ బురక ఆ బురక బురక
బురకా వేసుకుంటుందా?
నీకు
నాకు అవసరం పక్క పెట్టు. తలారి మన వెతిలేని ప్రాణికి సత్యమతి మోసాలు ఒక్క మోసాలు తప్పు
నీకు నీకొద్దు, మీ నాయకుడి పనికి వస్తుంది.
మొత్తం తెచ్చావు. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కొరత లేదు.
అవును, ఏ తక్కువ లేదు.
మన వెతిలేని ప్రాణికి మంచి సగం చూడరా.
అవునప్ప. ఎటు పదా చూడమంటే పిల్లి పూలు పెట్టుకోవచ్చండి.
ఇక్కడ తూర్పు ఒరే ఒరే ఒరి వెళ్ళి మల్లెపూలు పెట్టుకొచ్చి మన సగిన కాదు.
అవునే అవును, వదిలే.
దక్షిణముడు
దక్షిణం అంటే బ్రాహ్మణులు వస్తారు, ఒంటిగా బ్రాహ్మణులు.
ఒరే కొత్త కుండలు కానీ, కుమ్మరి చెట్టు కానీ, ఒంటి బ్రాహ్మణుడు కానీ.
అప్ప బ్రాహ్మణులు అంటే బ్రహ్మదేవంతో సమానం.
అవునా
వాళ్ళు వచ్చారనుకో నీకు కానీ నాకు కానీ ఏ సమస్య ఉండదు.
అవునా?
నీకు దినము వాళ్ళే చూసుకుంటారు. స్వామి తప్పులే, వాళ్ళు మహానుభావులే.
అవురా, బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవంతో సంబంధం.
బ్రహ్మదేవుని సంబంధము, అందుకే నీకు అదే లాస్ట్.
ఓయ్
నేను తప్పు చెప్పను, నేను ఉంది కరెక్ట్గా చెప్పేస్తా అంతే.
ఒరేయ్, ఇక్కడ చూడు ఉత్తరము.
ఉత్తర శివాలయం ఉంది, ఏ సమస్య లే
అంటే నా శివుని ఆలయం ఉంది.
అంతే.
అవునా?
అవునప్ప.
రాలి ఏమైనా సరే నా శివదేవుడే నాకు సాక్షి. ఎంటనే తెలుగు బయలుదేరదాం. ఎల్లావా? రాలి ఒరే రాఘవారెడ్డి
బయలుదేరారే రాఘవారెడ్డి.
దేశమా బయలుదేరాడా పెద్దల బేరామో
బయలుదేరారా ముద్దుల బేరాము.
రెడ్డి దేశాయు రెడ్డి
వెంట తీసాడే
ఎంట తీశాడే ఇట్టి వేళలోనా
వెంట తీసాడే ఆ వ్యక్తి వేళలో.
రెడ్డి కాలిడబలలో రెడ్డే పోతాడా
కారణాలు రెట్టే పోతాడు.
రెడ్డి చిట్టలవలో రెడ్డే పోతాడా
సీమలలోనే చిట్టన రెట్టే పోతాడు.
ఉత్తర దేశమో చేరవచ్చాడే పెద్దల వేరామో.